మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవలించి ఉన్న స్వామి మేలుకో, శేషపాన్పు పైనను పవలించి ఉన్న స్వామి మేలుకో, తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో, తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. అలువేలు మంగాపతి మేలుకో పద్మావతి నాథుడా, అలువేలు మంగాపతి మేలుకో పద్మావతి నాథుడా, సప్తరుసులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా, సప్తరుసులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. సుప్రభాత సేవలు చేయంగ భక్తులెందరో వచ్చిరి, సప్తగిరుల వాడవు మేలుకో మా సేవలన్నీయు అందగా. క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకముల చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ.
తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకముల చేయగా, పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. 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 మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ.